క్రీడలనేవి మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏడవ రాష్ట్ర స్థాయి క్రీడలు మరియు సాంస్కృతిక ఉత్సవంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ మరియు బాపట్ల జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రీడాకారుల సెలక్షన్ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉద్యోగస్తులకి పని ఒత్తిడి మీద నుంచి ప్రభావం తగ్గించేందుకు ఈ క్రీడలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో రేపల్లె ఆర్డీఓలు గ్లోరియా, చంద్రశేఖర్, రామలక్ష్మి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టకూడదండి. Salute, salute. Flag order.
Kabaddi players కూడా కబడ్డీ కోర్టులోకి వెళ్ళాలి. Friendly match.
దగ్గరికి రావాలి. కబడ్డీ టీం నాలుగు డివిజన్లు ఇక్కడ రావాలండి కబడ్డీ కోర్టు దగ్గరికి.
ఉన్నాను. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు మీరు ఏమేమి స్పోర్ట్స్ అనుకున్నారు, అందులో కబడ్డీ తప్ప మిగతా అన్ని నేను ఆడగలుగుతాను. నా సెలెక్షన్ అయి ఉండేది. అంటే శివమొగ్గ జిల్లాలో నేను టెన్త్ స్టాండర్డ్లో ఉన్నాను. ఎయిత్, నైన్త్, టెన్త్ మూడు సంవత్సరం కూడా ఆడాను. నేను యాక్చువల్లీ లెగ్ స్పిన్నర్, టీంలో కూడా లెగ్ స్పిన్నర్గా సెలెక్ట్ అయ్యాను. సో అప్పటి నుంచి వికెట్ కీపర్గా ముందుకు వచ్చేసాను. టెన్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు కర్ణాటక సౌత్ జోన్ అంటే మనకు చాలా ముఖ్యమైన జిల్లాలు ఉంటాయి. అందులో మైసూర్, శివమొగ్గ, తుమ్కూర్, ఇవన్నీ ఒక ఆరు జిల్లాలకి ఒక టీం ఏర్పాటు చేస్తారు. అండర్ సిక్స్టీన్ సౌత్ జోన్ టీంకి కూడా నా సెలెక్షన్ అయి ఉండేది. అయితే ఈ రోజుకి కూడా నేను వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, నేను కూడా మీతో కలిసి ఆడ ఆడదామని.